వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ కు ఎర్ర బంగారం పోటెత్తింది. క్వింటాల్ తేజ రకం మిర్చిని వ్యాపారులు అనేక ఆంక్షలు పెడుతూ 12,000 నుంచి 15,000 వరకు మాత్రమే కొనుగోలు చేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సీజన్ ప్రారంభం నుండి ఇంత పెద్ద మొత్తంలో సరుకులు రావడం ఇదే మొదటిసారి అని మార్కెట్ జేడీఎం మల్లేశం స్పష్టం చేశారు.
రెండు పేపర్లు వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ యార్డుకు సుమారు 1,00,000కు పైగా మిర్చి బస్తాలు, అంటే తేజ, వండర్ హట్, US 341, తర్వాత దేశీ, ఇలాంటి ఒక 7-8 రకాల వెరైటీస్ సుమారు 1,00,000కు పైగా రావడం జరిగింది. ఈ వానాకాలం మార్కెట్ సీజన్లో మాకు డిసెంబర్ చివరి వారం నుంచి కొత్త మిర్చి రావడం జరుగుతుంది. ఈ 1,00,000 బస్తాలు ఈరోజు రావడం అనేది ఈ సీజన్లో ఇదే అత్యధిక రాబడి. పోయిన శుక్రవారం రోజు దేశవ్యాప్త అసంఘటిత కార్మికుల సమ్మె వలన, అలాగే సాటర్డే తర్వాత సండే ఈ 3 రోజులు సెలవులు రావడం వలన, అలాగే ఇటు సమ్మక్క సారలమ్మ జాతర బుధ గురు శుక్రవారాలు ఉన్నందున చాలామంది వాళ్ళు అంటే ఈ ఖర్చుల నిమిత్తం ఆల్రెడీ మిర్చి ఏరి ఆరబెట్టిందంతా మరి 5 రోజులు నిల్వ ఉంచుకునే పరిస్థితి ఉండదు కాబట్టి కళాలలో ఎక్కువ మొత్తం అరైవల్స్ రావడం జరిగింది ఇవాళ. అలాగే మాకు అంటే ఖమ్మం జిల్లాలో కూడా దాదాపు ఇవాళ ఖమ్మం మార్కెట్ యార్డ్కి ఒక 1,00,000 బస్తాల పైన వచ్చింది. ఇక్కడ మహబూబాబాద్లో కూడా ఇప్పటివరకే ఒక 20,000 బస్తాలు రావడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ 2-3 రోజులు రాబోయే 2-3 రోజులు సెలవులు ఉండడం, ప్లస్ 3 రోజులు మొన్నటిదాకా సెలవులు ఉండడం, సమ్మక్క సారలమ్మ జాతర కూడా ఉండడం పోల్చుకుంటే కొంచెం రేటు తగ్గిన మాట వాస్తవమే. అయితే తేజ మాత్రం లాస్ట్ ఇయర్ ఇదే టైంలో మాకు 18,500, 18,000 నుంచి 18,500 ఇదే టైంలో తేజ వెరైటీ రేటు ఉంది. ప్రస్తుతానికి ఈ సంవత్సరం తేజ వెరైటీ రేటు గతంతో పోల్చుకుంటే ఒక సుమారు 2,000 రూపాయలు ధర పలుకుతున్నది. అయితే ఈసారి కొంచెం ఏరియా పెరగడం వల్ల కూడా, అంటే లాస్ట్ ఇయర్ మాకు లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఏరియా అనేది దాదాపు ఒక 1,00,000 ఎకరాలలో పెరిగింది కాబట్టి ఎక్కువ అరైవల్స్ రావడం జరుగుతున్నది. అయితే మిర్చి మార్కెట్ యార్డ్లలో మేము అయితే అక్కడ ఉన్న సెక్యూరిటీస్తోని రెగ్యులర్గా మానిటర్ చేస్తున్నాం. జిల్లా యంత్రాంగం అంటే వరంగల్లో కలెక్టర్ గారు, ఇక్కడ కూడా అడిషనల్ కలెక్టర్ గారు, మహబూబ్ నగర్లో, మహబూబాబాద్లో, అలాగే కేసముద్రంలో కూడా అక్కడ డిఎంఓ, అడిషనల్ కలెక్టర్స్ ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ ట్రేడర్లతో సమావేశం పెడుతూ రేట్లు తగ్గకుండా మార్కెట్ యార్డ్లలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎప్పటికప్పుడు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.